రోజులు గడిచే కొద్దీ చాలా విషయాలు అర్థమవుతూ ఉంటాయి. వాటిలో కొన్నిటిని గుట్టుగా మనసులోనే ఉంచుకోవాలనిపిస్తుంది. మరికొన్నిటిని మాత్రం అనుభవాలుగా మార్చి పక్క వారికి చెప్పుకోవాలి అనిపిస్తుంది. ఇండస్ట్రీకి కొత్తగా వస్తున్న కొందరికి ఇలాంటి విషయాలనే చెప్పాలని ఫిక్స్ అయ్యారు సారా అలీ ఖాన్. ఇంతకీ ఆమె ఏం చెప్పదలుచుకున్నారు అంటారా? మీరు వినేయండి.
సారా అలీ ఖాన్ ఇచ్చిన లేటెస్ట్ స్టేట్మెంట్ వైరల్ అవుతోంది. జీవితంలో సక్సెస్ ఉన్నన్ని రోజులు వేరుగా ఉంటుంది, ఫెయిల్యూర్ వచ్చినప్పుడు పరిస్థితి ఇంకోలా ఉంటుంది అంటున్నారు సారా. తన కెరియర్లో మూడవ సినిమా లవ్ ఆజ్ కల్ ఆశించిన విజయం సాధించలేదు. సారా కెరియర్లో తొలి రెండు సినిమాలు సక్సెస్ అయ్యాయి. మూడవ సినిమా లవ్ ఆజ్ కల్ ఫ్లాప్ కావడానికి తానే ఒక కారణమంటారు సారా. తనకు ఆ పాత్ర చెయ్యాలి అనిపించలేదట. అయినా ఎవరో చెప్పారని ఒత్తిడి చేశారని ఓకే అన్నారట. అక్కడే తప్పు చేశానని అంటున్నారు సారా. ఇండస్ట్రీకి కొత్తగా వచ్చిన వారు ఎవరైనా సరే మనసుకు నచ్చిందే చెయ్యాలని సలహా ఇస్తున్నారు సారా అలీ ఖాన్. మన పనులు ఇతరులకు నచ్చనప్పుడు అందరూ మనల్నే వేలెత్తి చూపిస్తారు అన్నారు. ఈ విషయంలో ఎప్పుడూ అలర్ట్గా ఉండాలి అంటున్నారు సారా అలీ ఖాన్.